గత ఇరవై ఏడు సంవత్సరాలుగా Tirupati రాయలసీమ ప్రజలకు మెరుగైన డయాగ్నోస్టిక్ సేవలు అందిస్తున్న ఐఎంఏ జాతీయ ఉపాధ్యక్షులు, B J P Rayalaseema zone development convener, S V diagnostics అధినేత డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు మరింత అధునాతన పరికరాలతో Tirupati రెడ్డి అండ్ రెడ్డి కాలనీలో శ్రీ సాయి ఎస్వి డయాగ్నోస్టిక్స్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా Tirupati లోని ప్రముఖ వైద్యులు విశిష్ట అతిథులుగా పాల్గొని శ్రీ సాయి ఎస్వి డయాగ్నోస్టిక్ సెంటర్ను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు Tirupati రాయలసీమ ప్రజలకు వైద్య సేవలతో పాటు సామాజిక సేవలు అందిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారని కొనియాడారు. చిన్న డయాగ్నోస్టిక్ సెంటర్ ప్రారంభించిన ఆయన నేడు ఐఎంఏలోనూ సామాజిక సేవలను రాజకీయాల్లోనూ అన్ని రంగాల్లో రాణిస్తుండడం అభినందనీయమన్నారు. అందరి వైద్యుల సహాయ సహకారాలు ఆయనకు ఎప్పుడూ ఉంటాయని పేర్కొన్నారు. అనంతరం డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు మాట్లాడుతూ తన వైద్య విద్య అనంతరం పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే గత ఇరవై ఏడు సంవత్సరాల క్రితం చిన్న స్కానింగ్ సెంటర్తో ప్రారంభించిన తాను పూర్తి డయాగ్నోస్టిక్ సేవలు అందించాలనే ఉద్దేశంతో Tirupati లో డయాగ్నోస్టిక్ సేవలు ప్రారంభించడం జరిగిందన్నారు. అదేవిధంగా ప్రజాశ్రేయస్సు కోసం సేవా కార్యక్రమాలను కూడా చేయడం ప్రారంభించానని, అందులో భాగంగానే ఐఎంఏ ద్వారా అందరి వైద్యుల సహకారంతో దాదాపు వెయ్యికి పైగా ఉచిత వైద్య శిబిరాలు, అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగిందన్నారు. అంతేగాక ఐఎంఏకు వైద్యులకు మధ్య వారధిలా ఉండి ఎయిడ్స్, లెప్రసీ వంటి ఎన్నో కార్యక్రమాలు చేశామన్నారు. అన్ని రంగాల్లోనూ సేవాభావంతో చేశానే తప్ప ధనార్జనతో ఏ రోజు పనిచేయలేదని చెప్పారు. Tirupati కి మోడర్న్ వైద్యం అందించాలన్నదే మొదటి నుంచి తన కోరిక అని, సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా త్రీ డీ అల్ట్రాసౌండ్, అదే డయాగ్నోస్టిక్ సెంటర్లో సిటీ స్కాన్, అన్ని స్కాన్స్ చేయడం జరిగిందన్నారు. అదే సంకల్పంతోనే నేడు ప్రజలకు మంచి టెక్నాలజీని అందించాలనే ఉద్దేశంతో డయాగ్నోస్టిక్ సేవలను అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. దీని ద్వారా అతి త్వరగా జబ్బును నిర్ధారించగలమని, తద్వారా రోగికి మంచి వైద్యం అందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయి సుధా హాస్పిటల్స్ అధినేతలు డాక్టర్ సుధారాణి, డాక్టర్ సుకుమార్, ఐఎంఏ కార్యదర్శి డాక్టర్ శ్యాంబాబు, కోశాధికారి డాక్టర్ రెడ్డప్ప, ఐఎంఏ మాజీ అధ్యక్షులు డాక్టర్ జనార్దన్, మాజీ కార్యదర్శి డాక్టర్ యుగంధర్, ఐఎంఏ సభ్యులు డాక్టర్ వరప్రసాద్, మణికర్ణిక హాస్పిటల్స్ అధినేత doctor Manikarnika, Venkataramana heart and maternity hospital అధినేతలు doctor Nirupama, doctor Venkateswarlu, doctor Vasudeva Naidu, doctor Krishnakanth, doctor I V Ramachandra, doctor Guruprasad, doctor Chandrakala, doctor Chinnari Venkateswarlu, doctor Bhaskar Rao, Chengaiah, Jan Kiran, Gundala Gopinath Reddy, లాయర్లు Yugandhar, Narayana, doctor Swarnalatha, doctor Subhashini, doctor Ramasri, doctor Shankar తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఏడేళ్లుగా Tirupati పట్టణంలో డయాగ్నోస్ సెంటర్ రన్ చేస్తూ మంచి ఖ్యాతిగాంచారు. ఆయన Indian Medical Association national vice ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తూ, అలాగే ఇక్కడ అప్నా ఏపీ అని అంటే A P nursing association, Indian Medical Association రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటూ కూడా ఇక్కడ అన్ని విధాల ఆయన ముందుకెళ్తూ ఒక రోల్ మోడల్ తయారయ్యారు శ్రీహరి గారు డాక్టర్లు, యంగ్ డాక్టర్స్కి. నిజంగా ఇది నాకు చాలా ఇరవై ఏడేళ్ళుగా తెలుసు ఈ డయాగ్నోస్ గురించి. చక్కటి డయాగ్నోస్ అందిస్తున్నారు కాబట్టి అండ్ హైటెక్ కూడా ఉంది అన్ని ఇన్వెస్టిగేషన్స్. తప్పకుండా Tirupati ప్రజలు, డాక్టర్లు దీన్ని ఉపయోగించుకోవాలని నేను విన్నవిస్తూ కోరుకుంటున్నాను. Wish all the best Srihari గారు and families for the S V Diagnostic. A congrats. Thank you.
Doctor Srihari గారు ఒక కొత్త బ్రాంచ్ రెడ్డి అండ్ రెడ్డి కాలనీలో క్రిస్టల్ ల్యాబ్లో స్టార్ట్ చేశారు. సో డాక్టర్ శ్రీహరి గారి గురించి అందరికీ తెలుసు. డాక్టర్ గారికి మొదటి నుంచి కూడా తెలిసింది ప్రజాసేవ. అటు వైద్యంలో కానీ రాజకీయంలో కానీ ఎవరు ఏ సహాయం అడిగినా కూడా లేదనకుండా చేసే వ్యక్తి డాక్టర్ గారు. ఈరోజు ఆయన ఆ సర్వీస్లో భాగంగా ఇది ఒక ఎక్స్టెన్షన్, మెయిన్గా డయాగ్నోస్టిక్స్లో ultrasound and high advanced equipment పెట్టి మంచి ల్యాబ్ కూడా స్టార్ట్ చేశారు. సో వారికి మా డాక్టర్లందరం కూడా ఈరోజు వచ్చి అభినందనలు తెలియజేస్తున్నాం. ఒక మంచి మనిషి, పేద మధ్యతరగతి వాళ్ళకి సహాయం చేయాలనుకునే ఈ సంకల్పానికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి సిబ్బందికి, వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వి కంగ్రాలేట్ దెమ్.
డాక్టర్ శ్రీహరి గారు రేడియాలజిస్ట్గా Tirupati లో అందరికీ సుపరిచితులు. అంతేకాకుండా చాలామంది పేదవాళ్ళకి సహాయం చేయడంలో ముందుంటాడు. ఐఎంఏలో కూడా చాలా పెద్ద పోస్టులో ఉన్నారు. ఆయన ఇప్పుడు రెడ్డి రెడ్డి కాలనీలో కొత్తగా ప్రారంభించినటువంటి ఈ స్కానింగ్ సెంటరు ప్లస్ ల్యాబ్ అందరికీ ఉపయోగపడాలని, పేదలకు సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను.
డాక్టర్ నాగభూషణమ్మ గారు వీళ్ళందరూ ఆ టైం నుంచి కూడా ట్వంటీ ఫైవ్ గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి Tirupati పట్టణంలో రేడియాలజిస్ట్ అని అంటే అది శ్రీహరిరావు గారు అనేసి చెప్తా ఉంటారు. అట్లే వాళ్ళు మనకి దళిత కావచ్చు, మామూలుగా కావచ్చు, అందరికీ మన ప్రజల్లో కూడా మంచి పేరున్నది సార్. ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నది పేరు ఇంకొంచెం కాలం మాలాంటి వాళ్ళకి సార్ చాలా స్ఫూర్తిగా ఉంటారు.
గత ఇరవై ఏడు సంవత్సరాలుగా Tirupati లో ఒక చిన్న స్కానింగ్ సెంటర్తో ప్రారంభించినటువంటి నేను చాలా అంచెలంచెలుగా ఎదిగి పూర్తి డయాగ్నోస్టిక్స్ ఉండాలని చెప్పిన ఉద్దేశంతో నేను అక్కడ మన వీమాల్ రోడ్లు అయితేనేమి పూర్తి ఫ్లెడ్జెడ్ ఫుల్ ఫ్లెడ్జెడ్గా డయాగ్నోస్టిక్ చేయటం, దానికి అందరూ కూడా తోడ్పాటును అందించి నన్ను ప్రోత్సహించారు. అదేవిధంగా ప్రజా శ్రేయస్సు కోసం సేవా కార్యక్రమాలు కూడా చేయటం, దానిలో భాగంగా నేను ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అయితేనేమి, నర్సింగ్ హోమ్స్ అసోసియేషన్ అయితేనేమి, ఈ కార్యక్రమాలను కూడా అందరూ వైద్యుల సహాయ సహకారాలతోటి చాలా దగ్గర దగ్గరగా వెయ్యి పైగా మెడికల్ క్యాంపులు అయితేనేమి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితేనేమి, మన అనీమియా ఫ్రీ ఇండియా అనేది I IMA slogan, అదేవిధంగా ఎయిడ్స్ అయితేనేమి, లెప్రసీ అన్నీ కూడా ఎరాడికేటెడ్ ప్రోగ్రామ్స్లో నేను ఒక ఒక వారధిగా ఉండి ఐఎంఏకి వైద్యులకు మధ్య చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎక్కడ వైద్యులకి ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఉన్నా నేను, డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం గారు వీళ్ళందరూ కూడా మాకు మాకు నన్ను ఎంకరేజ్ చేసి ఈరోజు నేను ఒక నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రావటం, అదేవిధంగా ప్రజలకు కూడా సేవ చేయాలన్న భావంతో రాజకీయ కలాపాల్లో కొన్ని కార్యక్రమాలు చేయటంలో కూడా తోడ్పాటును అందించారు.